ఈ జన్మదినాన్ని భారతదేశ వ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచ దేశాల్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది. కల్వకుర్తి మండలంలో గుండూరు గ్రామంలో మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కొత్తగా నిర్మాణం చేసి ఆవిష్కరించడం ఈ రోజే జరిగింది. ఈ శుభ సందర్భంలో గుండూరు పెద్దలందరికీ, తల్లులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఈ సభలో పాల్గొన్న మీకందరూ కూడా పేరు పేరున మళ్ళొక్కసారి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మంచి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సాధారణమైన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు ప్రపంచ మేధావుల్లో అగ్రగణ్యుడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పరిశీలించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల జీవన పరిస్థితులు అర్థం చేసుకొని ఈ దేశానికి ఎలాంటి రాజ్యాంగం కావాలి, ఈ ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కావాలి, భారతదేశ బడ్జెట్ ఏ కేటగిరీ కింద ఎవరికి ఎంత కేటాయించాలి, అవిద్యను, అదే ఆర్థిక ఇబ్బందులను, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలను, విద్యను ఏ విధంగా అందరికి అందివ్వాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతల మండలిలో ఉండి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఈ భారతదేశానికి చక్కటి డ్రాఫ్టింగ్ చేసి ఒక రాజ్యాంగానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహానుభావుని జన్మదినంలో పాల్గొనడము నిజంగా మన పూర్వజన్మ సుకృతార్థమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే మిగతా విషయాలు చెప్తారు, కానీ అసలు తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది? తెలంగాణ రాష్ట్రం రావడానికి రాజ్యాంగం ఏ విధంగా పనిచేసింది? రాజ్యాంగం రాసినప్పుడే, రచించేటప్పుడే, డ్రాఫ్టింగ్ చేసేటప్పుడే భారతదేశ దేశం కేంద్రీకృతం కాకూడదు, సెంట్రలైజేషన్ ఉండకూడదు, వికేంద్రీకరణ జరగాలి, డీసెంట్రలైజేషన్ జరగాలి, ఎక్కడికక్కడ చిన్న రాష్ట్రాలు ఉండాలి. చిన్న రాష్ట్రాలు ఉంటేనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు పురోగతి ఉంటది, అందరికీ ఆ రాష్ట్రాల్లో సమాన అవకాశాలు వస్తాయని చెప్పి భారత రాజ్యాంగంలో చిన్న రాష్ట్రాల ప్రసక్తి తీసుకొచ్చినటువంటి మహానాయకుడు అంబేద్కర్ గారు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మన తెలంగాణ రాష్ట్రం విడిపోయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడదంటే అంబేద్కర్ గారి చొరవ వల్లనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరచకపోతే మన తెలంగాణ రాష్ట్రం వచ్చేదే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒప్పుకునేదే కాదు. కాబట్టి దాన్ని ఆధారంగా తీసుకొని ఈ విధంగా భారతదేశంలో అనేక చిన్న రాష్ట్రాలు ఏర్పడ్డాయి. వాజ్పేయి గారు ఉన్నప్పుడు గతంలో మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అంతకుముందు బాంబే మహారాష్ట్రంలో ఉన్నటువంటి గుజరాత్ ఏర్పడ్డది, జార్ఖండ్ ఏర్పడ్డది, ఛత్తీస్గఢ్ ఏర్పడ్డది, ఇంకేదో రాష్ట్రం ఏర్పడ్డది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రోజు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంటే అప్పుడున్నటువంటి రాష్ట్రాల సంఖ్య తక్కువగా ఉన్నది. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశం ప్రకారమే ఈ రోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, పది కేంద్ర పాలిత ప్రాంతాలు ఏర్పడిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేరినాయి అంటే నెరవేరలేదు. ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం ప్రజలు బిలో పావర్టీ, అంటే దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నటువంటి ఇలా కుటుంబాలు కానీ ప్రజలు కానీ యాభై శాతం పైనే ఉన్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, వ్యవసాయకంగా కానీ, పారిశ్రామికంగా కానీ ఏ విధంగా ఈ రోజు ఫలాలు కేంద్రం గాని రాష్ట్రం కానీ అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాలకు అంబేద్కర్ గారు సూచించే విధంగా అమలు చేస్తుందా? ఒక్కసారి చదువుకున్నటువంటి విద్యావంతులు, మేధావులు, యువకులు అందరూ కూడా ఆలోచించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటింది. డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఎందుకు బీదరికం, పేదరికం, వలసల విధానం, తినడానికి కడుపు నిండా తిండి లేక, కట్టుకోవడానికి ఒంటి గుడ్డలు లేక, ఉండడానికి ఇల్లు లేక, ఈ రోజు కనీస అవసరాలు తీర్చుకోలేక ఎంతమంది ప్రజలు బాధపడుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంగ్లీష్ పారదోలి భారతదేశం బానిస సంఖ్యల నుంచి విముక్తి కల్పించి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన మన దేశస్తులు రాజ్యమైన తర్వాత భారతదేశ సంపదను డెబ్బై ఆరు లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టి స్విస్ బ్యాంకులో, విదేశీ బ్యాంకులో, ఐఎంఎఫ్ బ్యాంకులో, ఇతర దేశాల్లో దాచుకున్నారు. ఇప్పటి వరకు రాలేదు. ఆ డబ్బు వస్తే భారతదేశము అన్ని విధాల అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి అప్పుడు పార్లమెంట్ లో చెప్పిన ప్రకారంగా ఇతర దేశాల్లో దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి భారతదేశంలో పేదరిక నిర్మూలన చేయాలి. పేదరికం నిర్మూలన చేసి చేయడమే కాకుండా అందరు కూడా విద్య, అందరు కూడా ఆరోగ్యం, అందరు కూడా ఉద్యోగం, అందరు కూడా ఎంప్లాయ్మెంట్, అందరు కూడా వ్యవసాయం, పరిశ్రమలు, ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందికి పని కల్పించిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం అంబేద్కర్ జయంతి చేసుకుంటున్నాం, ఒక్కరోజు కార్యక్రమం చేస్తున్నాం, తర్వాత మర్చిపోతున్నాం, ఆ సిద్ధాంతాలు మర్చిపోతున్నాం, ఆ నియమావళి మర్చిపోతున్నాం. ఎక్కడ కూడా మరి మనకు ఉన్నటువంటి హక్కుల గురించి పోరాటం చేయడం లేదు. పిరికి పందల వలె ధైర్యాన్ని కోల్పోతున్నాం. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్పని చెప్పి మహాకవి శ్రీశ్రీ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పోరాట పటిమను తెలుసుకోవాలి, రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి అవకాశం ఉపయోగించుకోవాలి. ఆ విధంగా రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్, ఈ రాష్ట్రంలో కేంద్రంలో అన్ని శాఖల నుంచి అందరు కూడా మంచి అవకాశాలు రావాలి. ఈ పేదరిక సమాజం పోవాలి, సమ సమాజ నిర్మాణం కావాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో సమాన స్థాయికి రావాలనే విషయము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.